నమస్తే, YM6 news కు స్వాగతం. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలుకు కృషి చేస్తామని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. శుక్రవారం సనత్ నగర్లోని మోడల్ కాలనీలో గల పూజిత అపార్ట్మెంట్ను వివిధ శాఖల అధికారులతో కలిసి సందర్శించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అపార్ట్మెంట్ ముందు ఉన్న జీహెచ్ఎంసీ స్థలంలో పార్క్ను అభివృద్ధి చేసి వినియోగంలోకి తీసుకురావాలని, ఫుట్పాత్ను అభివృద్ధి చేయించాలని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కోరారు. స్పందించిన మంత్రి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన అపార్ట్మెంట్ వాసులను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తన దృష్టికి పలు సమస్యలను తీసుకురావడం జరిగిందని, వాటిని పరిష్కరించే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. ప్రజల అవసరాలను గుర్తించి అందుకు అనుగుణంగా అభివృద్ధి పనులను చేస్తూ వస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఈఎస్ఐ శ్మశాన వాటికను పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలతో అభివృద్ధి చేసే పనులు చేపట్టడం జరిగిందని, కేఎల్ఎన్ పార్క్లో కూడా వాకర్స్ యోగా కోసం వచ్చే వారికి కావాల్సిన సౌకర్యాలను కల్పిస్తూ ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దనున్నట్లు చెప్పారు. అపార్ట్మెంట్లో నెలకు 20,000 లీటర్ల వరకు ఉచితంగా త్రాగునీటి సరఫరా జరుగుతుందని తెలిపారు. త్వరలోనే ఈఎస్ఐ రోడ్డు విస్తరణ పనులు చేపట్టి వాహనదారుల ఇబ్బందులను తొలగించనున్నట్లు చెప్పారు.
వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు అందరికీ, హార్టికల్చర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, పూజిత అపార్ట్మెంట్ దీంట్లో మరి సీనియర్ సిటిజన్స్ 60% ఉండడం, వాళ్ళ కొంత రెవెన్యూ ఇబ్బందులు కూడా ఉండడం అనేది నేను లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు చెప్పింది. అయితే కొన్ని అంశాలు మాత్రం ఈరోజు ఫైనల్ చేసుకొని ముందుకెళ్దాం. ఇంకా మిగిలిన రిక్వైర్మెంట్ని ఏ రూపంలో చేయాలో నేను చెప్తాను మీకు కోఆపరేట్ చేయడానికి. ఒకటి పార్కు, ఈ పార్కు మరి మీ పర్మిషన్స్లో ఉన్నప్పటికీ అది మోడల్ కాలనీ లింక్ కాబట్టి దాన్ని పెద్దగా చేసి ఆ గార్డెన్ చేసి సరే అది మెయింటైన్ చేయడానికి మోడల్ కాలనీ వాళ్ళు చేస్తారు కాబట్టి తప్పకుండా మా మున్సిపల్ హార్టికల్చర్ డిపార్ట్మెంటు పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేస్తారు. మీరు ఫస్ట్ ఆ వాల్ తీసేసి ఆ గార్డెన్ బ్రహ్మాండంగా చేసి హ్యాండ్ ఓవర్ చేయండి శ్రీనివాస్. దాంతోపాటు ఈ పూజిత అపార్ట్మెంట్ లోపల ఉన్నటువంటి ప్లాంటేషన్ కానీ చెట్లు కానీ ఏది అవసరం ఉన్నా ప్రొవైడ్ చేస్తారు. మీరు ఒకరోజు ఒక ప్రోగ్రాం కింద పెట్టుకొని హరితహారం కానీ ఇటువంటి కార్యక్రమం పెట్టి అందరూ అపార్ట్మెంట్లో ఉన్న ప్రతి
జాతీయ బాలికల దినోత్సవం పురస్కరించుకుని ఈ నెల 24న నెక్లెస్ రోడ్లో చైల్డ్ రైట్స్ అండ్ you CRY ఆధ్వర్యంలో వాక్ ఫర్ ఎంపవర్ పేరుతో వాక్ను నిర్వహిస్తున్నట్లు సిఆర్వై తెలుగు రాష్ట్రాల కన్వీనర్ చెన్నయ్య తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇందుకు సంబంధించిన బ్రోచర్లు ఆవిష్కరించారు. 7 గంటలకు ప్రారంభమయ్యే ఈ వార్డును ఐపీఎస్ అధికారి శిఖా గోయల్ ప్రారంభిస్తారని చెప్పారు. బాలికలకు మద్దతు ప్రకటించడం, వారి భద్రత, సంరక్షణ, విద్యా పరిస్థితులను మెరుగుపరచాల్సిన ఆవశ్యకతపై అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా ఈ వాక్ సాగుతుందని తెలిపారు.
ఇంతకే క్రై ఫౌండేషన్ వాళ్ళు మా ఏరియాకి వచ్చి కాలేజ్ స్కూల్స్ ఇక్కడ స్కూల్స్ కోసం రూమ్ చూడడానికి వచ్చారు. అప్పుడు అడిగారు నన్ను, ఏం చేస్తున్నావు, ఏం కంప్లీట్ చేసావు అని అడిగారు. నేనన్నా ఇప్పుడు కాలేజ్కి వెళ్తలేను, ఇంట్లోనే ఉన్నా, ఇంట్లో మ్యారేజ్ ఫిక్స్ చేస్తున్నారు అని చెప్పిన. ఇంకా వాళ్ళు ఎందుకు చదువు, నీకు ఇంకా ఫ్యూచర్ ఉంది, మంచిగా ఇంకా మంచి చదువుకో అనేసి మమ్మీతోటి అందరూ మాట్లాడి, ఇంట్లో మాట్లాడి, ఇంకా వాళ్ళు నన్ను రామ్నగర్లో ప్రైవేట్ కాలేజ్లో నన్ను జాయిన్ చేయించారు. ఇప్పుడు గర్ల్స్.
రైట్. నా పేరు Badugu Chennaiah, Child Rights and You CRY non governmental organisation Andhra తెలంగాణకి నేను స్టేట్ లీడ్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రధానంగా ఈ నెల 21న క్రై తరపున వాకథాన్ ఈవెంట్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఈ వాకథాన్ ఈవెంట్కి సంబంధించిన ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మన జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజల్లో అవగాహన తీసుకొని రావడానికి మరియు అందరూ కూడా కలిసికట్టుగా అమ్మాయిలకు సంబంధించి, మరి ముఖ్యంగా అమ్మాయిలకు సంబంధించి ఇచ్చేటటువంటి తోడ్పాటు వారి జీవితంలో విద్యకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అదేవిధంగా వారు దైనందిక జీవితంలో ఎదుర్కొనేటటువంటి రకరకాల రక్షణకు సంబంధించినటువంటి అంశాల్లో అవి ఏ విధంగా వాళ్ళకి మనం ఇచ్చేటటువంటి చిన్న తోడ్పాటు ఉపయోగపడుతుంది అనేది తెలియచెప్పటము ప్రధానంగా ఈ ఈవెంట్ యొక్క లక్ష్యం. ఈరోజు మేము ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసినటువంటి ముఖ్యమైన అంశం కూడా ఏంటంటే, మన తెలంగాణ చూసుకోగలిగితే, తెలంగాణలో రాష్ట్రంలో కానీ చూడగలిగితే మనకి 6 నుంచి 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు 94% స్కూల్లో జాయిన్ అయ్యారు. అదే సెకండరీ ఎడ్యుకేషన్లోకి వచ్చే చూడగలిగితే 60% మాత్రమే పిల్లలు కంటిన్యూ అవుతున్నారు. అదే హైయర్ సెకండరీలోకి చూడగలిగితే కేవలం 40% పిల్లలు వస్తున్నారు. ఈ మిగతా వాళ్ళందరూ ఎక్కడున్నారు అంటే రకరకాల అవకాశాలు లేకపోవటం వల్ల, రకరకాల పరిస్థితులను వాళ్ళు ఎదుర్కొనేటటువంటి దానిలో సమస్యలు ఎదుర్కోవటం వల్ల వాళ్ళు విద్య నుంచి దూరం అయిపోతున్నారు. మరీ ముఖ్యంగా ఈ ప్రొటెక్షన్, అమ్మాయిలకు సంబంధించినటువంటి ప్రొటెక్షన్ అంశాలు కానీ చూడగలిగితే మన NFHS 5 data ప్రకారంగా చూసుకోగలిగితే 26.5% 20 నుంచి 24 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారిని ఇంటర్వ్యూ చేస్తే వీళ్ళందరూ కూడా వారు 18 సంవత్సరాల కన్నా మునుపే బాల్య వివాహాలు ఎదుర్కొన్నారు. ఆ ఎదుర్కొన్నటువంటి వీళ్ళలో కూడా 60% ఎనమిక్ తోటి బాధపడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మన తెలంగాణలో చూడగలిగితే 1000 పిల్లలు రేపుకు గురయ్యారండి NCRB data 2022 ప్రకారంగా. అదేవిధంగా 1765 మంది పిల్లలు సెక్సువల్ అసాల్ట్, సెక్సువల్ హెరాస్మెంట్కి గురయ్యారు ఈ 2 సంవత్సరాలు.
ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ సమావేశాలు పెట్టుకుని బావా బామర్దులు ఇద్దరూ కలిసి కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్నారని కేటీఆర్, హరీష్ రావులపై పర్యాటక శాఖ, క్రీడల శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఒక రేంజ్ లో మాస్ కౌంటర్ ఇచ్చారు. గడిచిన 10 ఏళ్లలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పారని కర్రు కాల్చి వాత పెట్టారన్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని ప్రజల మధ్యన ఉండాలని మాజీ మంత్రులను జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు. నెల కూడా గడవక ముందే కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తున్న వీళ్లను ఏమనాలో తెలియడం లేదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ నాయకుల అహంకార ధోరణి, కుటుంబ పాలన వల్ల ప్రజలు విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారన్నారు. గాంధీ భవన్లో విలేకరుల సమావేశంలో జూపల్లి కృష్ణారావు మాట్లాడారు.
నిన్న బావ బావమరుదులు ఒకరి మీద ఒకరు పోటీపడి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాలు పెట్టుకుంటూ ఉన్నారు. నిన్న మహబూబ్ నగర్లో కేటీఆర్ గారు మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, అట్లాగే హరీష్ రావు కూడా నిన్న గజ్వెల్ కార్యకర్తల సమావేశం మాట్లాడుతూ, ప్రజలు తిరగబడతారు, అని మాట్లాడుతున్నారు. బహుశా కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు బాబామతులు కలిసి ఏమైనా మంత్రాలు చదువుతారో నాకు తెలియదు. ప్రజలు తిరగబడడానికి ఏం మంత్రాలు చదువుతారు? మీరు గడచిన 9.5 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో చాలా మాటలు చెప్పారు, చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నిలబెట్టుకోని కారణంగానే ప్రజలు మీ పైన తిరగబడ్డారు. ప్రజలు తిరగబడ్డారు అంటే సందర్భం కోసం ఎదురు చూస్తారు. కేసీఆర్ మాటలు మీ మాటల్లో కర్రు కాల్చి వాత పెడతారు, కర్రు కాల్చి వాత పెడతారని చాలా సందర్భాలు చెప్పారు. కర్రు కాల్చి వాత పెట్టారు. మీకు వాత పెట్టి 2 నెలలు కాలే, ఇలా ప్రజలు తిరగబడతారని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకటి, కేటీఆర్ అయినా హరీష్ అయినా ఆనాటి టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఆనాటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట్లాడుతూ విమర్శిస్తే 2 ఏళ్ల పసిపిల్లగాడని మాట్లాడినారు, 2 సంవత్సరాల పసిపిల్లగాడని మాట్లాడినారు ఆనాటి ప్రభుత్వం పైన ఆనాటి ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తే. మరి ఈనాడు 2 నెలలు కూడా కాలే, ఇంకా 2 సంవత్సరాలు 2 నెలలు కూడా కాలే ప్రభుత్వం వచ్చి. మరి మీరు ఎందుకోసమని ప్రజలు మీ పైన తిరగబడ్డారు అంటే 9 ఏళ్ల క్రితం మరి గొప్పగా పుస్తకాలు చదివిన వాళ్ళు, మేధావులు, నిష్ణాతులు, అనర్గళంగా మాట్లాడేటోళ్ళు లెక్కలు రాక చెప్పిండ్రు హామీలు. 3 ఎకరాల దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని, రైతాంగానికి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని, నిరుద్యోగ యువకులకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని, ఇవన్నీ చెప్పిన తర్వాత 9.5 సంవత్సరాల తర్వాత కూడా మీరు వాటిని అమలు చేయని కారణంగా ప్రజలు మీ పైన తిరగబడ్డారు. ఇంకో మాట ఏమంటున్నారు, వీళ్ళు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు అమలు చేయాలంటే ఇన్ని లక్షల కోట్లు కావాలి అవుతుందా అని మాట్లాడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామంటే మీరు 5,000 ఇస్తామన్నారు. అట్లాగే రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అంటే హామీ 6 గంటలు ఇస్తే మీరు 16,000 ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి 3,000 అంటే మీరు 4,000 అన్నారు. అంటే హర్రాజు పాడినట్టుగా ఓట్ల గెలుపు కోసం మీరు రకరకాల మాట. మరి మేము పెట్టినవి ఇప్పుడు చెప్పిన 6 గంటలు అమలు చేయలేకపోతే మరి మీరు ఎట్లా చేస్తారని పెట్టినవన్నీ కూడా మాట్లాడితే కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలా, ఓ పద్ధతి వారం ఉండాలా.
నేను హరీష్ రావు మాట్లాడుతుంది, చాలా గొప్ప ఆయన. ఏమని? కేసీఆర్ బంగారు పల్లెలు పెట్టించిండట కాంగ్రెస్ పార్టీకి అధికారం, అంటే రాష్ట్రాన్ని, రాష్ట్ర ఖజానా. అంటే ఇంతకంటే జూటా మాటలు ఉన్నాయా? ఎంతసేపు అన్ని కుట్రలు కుతంత్రాలు ఎత్తుల్లో వినతో పెట్టిన విద్య వీళ్లకు. ఆనాడు ధనిక రాష్ట్రాన్ని మీ చేతులు అప్పచెప్తే మీరు ఆనాడు గతంలో మీ ప్రభుత్వం, అంటే నేను కూడా ఉన్నా బీఆర్ఎస్లో సందర్భంలో లెక్కలు చెప్పిన 2 లక్షల కోట్ల అప్పు, 2,50,000 ఉంది, ఇంత లేదు అంత లేదు, 1,50,000 కోట్లు చెప్పుకుంటూ వచ్చారు. ప్రజలు కూడా నమ్మారు, అందరూ నమ్మారు వాస్తవంగా. ఎందుకు మీరు ఎక్కడ కూడా ఏ జీవోలు ఇష్యూ చేసినా ఆన్లైన్లో పెట్టలే, అంటే దాచిపెట్టి మూసిపెట్టారు. చాలా విషయాలు దాచిపెట్టి మూసిపెట్టారు, అంటే ప్రజలకు తెలియకుండా ఉండాలి. తీరా మొన్న శాసనసభలో మీ నిర్వాకమేందో మీ శర్వాకమేందో శాసనసభలో బట్టబయలైంది. 7 లక్షల కోట్ల అప్పు. అట్లనే మళ్ళీ ఇది కాకుండా విద్యుత్ సంస్థల అప్పు 81,000 కోట్ల రూపాయలు. ఈ 7 లక్షల కోట్ల అప్పుకే సంవత్సరానికి బహుశా సబ్జెక్టు కరెక్షను 40,000 కోట్ల పైచెలకు వేల వడ్డీ కట్టే పరిస్థితి. అయినా కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో సోనియా గాంధీ గారి నాయకత్వాన, ఖర్గే గారి నాయకత్వాన, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన చెప్పిన మాట కట్టుబడి ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులున్నా ఈనాడు ఆల్రెడీ 2 గ్యారంటీలను మొదలుపెట్టడం జరిగింది. మిగతాయి కూడా డెఫినెట్గా మీరు చేసిన నిర్వాహకాలు ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్కొక్క దాన్ని అధిగమిస్తూ అధిగమిస్తూ డెఫినెట్గా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసే కార్యక్రమం చేస్తాం.
అయోధ్య రామాలయంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో బోయిన్పల్లిలో కంసారి బజార్లో గల ప్రసిద్ధి చెందిన పురాతన రామ మందిరంలో నిత్యం హనుమాన్ చాలీసా వ్రతాన్ని ఆచరిస్తూ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శుక్రవారం ఉదయం ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజలకు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొని సీతారామచంద్రులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు జంపన ప్రతాప్కు తీర్థ ప్రసాదాలు అందించి ఆశీర్వదించారు. అనంతరం ఈ నెల 22న అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవంతో పాటు బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగనుందని, ఈ నేపథ్యంలో ఆలయంలో చేస్తున్న ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని అన్నారు. ఈ దేవాలయం అభివృద్ధి కోసం దాతలు ముందుకు రావాలని కోరారు. 22న అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవంతో పాటు బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు ప్రజలు ప్రత్యక్షంగా తిలకించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
అదేవిధంగా ఊరేగింపు కార్యక్రమాలు కూడా చేయడానికి ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. హిందువులు అధిక సంఖ్యలో పాల్గొని మన హిందువుల ఐక్యతను చాటుకోవాలని, హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుదేనని అన్నారు. 22న అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవంతో పాటు బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజు ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో దీపాలు వెలిగించి మరో దీపావళి పండుగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ president Ramugoud, chairman Srinivas, secretary Nagaraju, ఆలయ సభ్యులు బలరాం, మధు, సంతోష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి మహాదేవ్యే చ విద్మహే రామపత్ని చ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ప్రదక్షిణం చేయండి. యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాన్ త్రాహి మాం యాదేవ కరుణాకర సంభవ అన్యదా శరణం నాస్తి త్వమేవ సంభవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ రామచంద్రః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి హనుమాన్
రామ లక్ష్మణ జానకి, రామ హనుమాన్ की, భగవాన్ की.
సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు గ్రామ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణలో ఫస్ట్ నేషనల్ ఆర్చరీ కాంపిటీషన్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ వసంత మాట్లాడుతూ, ఈ రోజు మా స్కూల్ ఆవరణలో ఈ నేషనల్ ఆర్చరీ కాంపిటీషన్ నిర్వహించడం చాలా గర్వంగా ఉందని, ఈ కాంపిటీషన్లో వివిధ రాష్ట్రాల ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుండి 100 మంది విద్యార్థులు ఈ కాంపిటీషన్లో పాల్గొంటున్నారని తెలిపారు. ఈ ఆర్చరీ విద్య అనేది మనిషిలోని ఏకాగ్రత, విద్యార్థులు దాగి ఉన్న నైపుణ్యత పెంపొందించే విధంగా ఉపయోగపడుతుందని, మా దగ్గర చదివే ప్రతి విద్యార్థి ఈ ఆర్చరీ విద్యను అభ్యసిస్తారని, రాబో రోజుల్లో దేశానికి 1000 మంది ఆర్చరీ విద్యార్థులను పంపించే విధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కృషి చేస్తుందని కరస్పాండెంట్ పవన్ తెలిపారు.
నమస్తే అండి, I'm Vasantha, principal of Delhi Public School, Kollur, Hyderabad. ఈరోజు it's a very prestigious moment for DPS Kollur because we're hosting the first national archery competition of the academic year 23-24 అండి, and about 100 students are participating. And ఇక్కడ ఏంటంటే, like, know what, always the aim of DPS Kollur has been that we should do some practical learning to happen, hands on learning పిల్లలకు ఉండాలని, స్కిల్ బేస్డ్ యాక్టివిటీస్ పెట్టాలని, ఆ ఒక్క మోటోతో we have started with this idea. And with the support and guidance of Delhi Public School Society, we were hosting and we were hosting many competitions, and this is the first time where our school is selected as the venue, which is an honor for us. And this honor we could grab just in the second year of our establishment. అది ఇంకొక మైల్ స్టోన్ అండి. ఇలా పిల్లల్ని చాలా విషయాల్లో ఎంకరేజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇది టార్గెటెడ్ గేమ్ అనేది కాకుండా పిల్లల్లో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది కూడా పెరుగుతుంది. ఆ ఒక్క స్కిల్ని డెవలప్ చేయాలని. సో లైక్ నో స్కిల్స్ ఏదైతే మనం యాజ్ అ స్కూల్ డెవలప్ చేయాలని అనుకుంటున్నామో, అది క్లాస్ రూమ్లోనే కాకుండా out side the class room అనే లెర్నింగ్ కూడా అవుతుంది. This is no somewhere the children enjoy doing it. So ఇలాంటి సపోర్ట్ మనకి మా మేనేజ్మెంట్ ద్వారా లేకుండా we cannot do. So a big thanks to our correspondent, our chairman sir, Pavan sir, Bhimsen sir, అందరికీ చాలా కృతజ్ఞతలు for no encouraging our idea. And ఇలాంటి ఐడియాస్ చాలా ఇంకా ఫ్యూచర్లో చేయాలని, ఇంకా ఇలాంటి కాంపిటీషన్స్ ఇంకా చాలా కండక్ట్ చేయాలని, మన కంట్రీకి చాలా కాంట్రిబ్యూట్ చేయాలని. ఎందుకంటే ఇప్పట్లో పిల్లల్లో ఈ స్కిల్స్ అనేవి ఉంటేనే వాళ్ళు ఎదుగుతారు. సో వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే కాన్సన్ట్రేషన్ అని కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇలాంటి యాక్టివిటీస్లోనే అవుతుంది. So unless and until school takes a step forward, no, we will not be able to do anything. So thank you so much అండి for this wonderful opportunity. And మీ అందరికీ కూడా, no, it's big thanks that you have come all the way and encouraging our children. Thank you so much.